journalist Kiran నేను తిరుపతిలో అతి పురాతనమైన భవనాల్లో ఒకటి తిరుపతి గాంధీ రోడ్లో ఉన్న హథీరాంజీ మఠం అని చెప్పుకోవచ్చు. ఇది శిథిలావస్థకు చేరుకోవడంతో దీన్ని కూల్చేసేందుకు అధికారులు సిద్ధమైనారని చెప్పుకోవచ్చు. ఒకసారి మనం ఈ మఠం యొక్క చరిత్ర చూసుకుంటే ఇది పంతొమ్మిది వందల యాభైకి ముందు అంటే టీటీడీ ఏర్పడక ముందు మహంతులు పరిపాలిస్తున్న నేపథ్యంలో ఈ భవనం నుంచే కూడా పరిపాలన అంతా కొనసాగింది. ఇక్కడ మనం చూస్తున్న దృశ్యాలు చూడొచ్చు, వీళ్ళందరూ కూడా అప్పుడు మహంతులుగా చెప్పుకోవచ్చు. టీటీడీని పరిపాలించింది వీళ్ళే అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వాళ్ళు వాడిన మహద్వారాలు చూడొచ్చు, అదేవిధంగా వాళ్ళు వాడిన వస్తువులు మనము ఈ దృశ్యాలు కూడా కొన్ని చూడొచ్చు. ఎందుకంటే కూల్చివేసిన తర్వాత ఇది మనం చూసేదానికి అవకాశం ఉన్నది కాబట్టి మన ప్రేక్షకులకు చూపించే మన ప్రయత్నం మాత్రమే చేస్తున్నా. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తులందరూ కూడా ఆ టీటీడీని మొట్టమొదటి పాలించిన వాళ్ళు. అది చూస్తాం, ప్రతి ఒక్కరి ఆ దృశ్యం కూడా చూడొచ్చు. అక్కడ ఉన్న దూలాలు కూడా ఎటువంటి నైపుణ్యంగా ఉన్నది అంటే అంటే నూట ఇరవై ఆరు సంవత్సరాలకు ముందు కట్టిన ఈ భవనంలో ఏ విధంగా ఈ రెడ్ శాండిల్తో కట్టిన ఈ మహద్వారాలు కావచ్చు, ఆ స్తంభాలు కావచ్చు, చూసేదానికి అత్యంత అపురూపంగా ఉన్నాయనే చెప్పుకోవచ్చు. మహద్వారం ఒక్కొక్కటి అప్పట్లోనే ఎంత అద్భుతంగా చెక్కారనేది మనకు ఇట్లే అర్థమవుతుంది. అయితే ఇలాంటి భవనం ఇంకా మరి కొద్ది రోజుల్లోనే శిథిలావస్థకు చేరుకున్న తర్వాత దీన్ని భూస్థాపితం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మళ్ళీ ఇటువంటి దృశ్యాలు మనం చూడలే చూడలేరేమో అనేసి ముందుగా నేను ఈ వీడియోని చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ భవనం లోపల ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా దీన్ని కట్టారు అంటే ఎర్రచందనంతో మొత్తం కూడా ఆ పైన స్లాబ్ అంతా కూడా రెడ్ శాండిల్తో కట్టిన దృశ్యాలు అయితే మనకు ఎంతగానో ఆకట్టుకుంటాయని. ఇలాంటి భవనం మరి కొద్ది రోజుల్లో కనుమరుగవుతుందనే బాధ తిరుపతి వాసులకు ఖచ్చితంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి భవనాలు అంటే తిరుపతిలో కొన్ని మాత్రమే ఉన్నాయి. ఒకటి తిరుపతి ఎస్వై స్కూల్ అంటే ప్రస్తుతం ఉన్న ఎస్పీ ఆఫీసు, తర్వాత ఈ అతిరామ్ బావాజీ మఠం కావచ్చు, అదేవిధంగా ఆ గోవిందరాజ స్వామి గుడి వెనకాలన్న ఓల్డ్ హుజూర్ ఆఫీస్గా చెప్పుకోవచ్చు. ఇలాంటి భవనాలు కొన్ని మాత్రమే ఉన్నాయి. తిరుపతి వాళ్ళకు ఇది గుర్తుగా ఉండేటివి కూడా చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు ఈ బోర్డులో మొత్తం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎవరు ఎన్ని మంది ఎంతమంది మహంతులు.